అంటే ఈ ఫీల్డ్లోకి వచ్చాక మీరు ఒక వరస్ట్ సిచ్యువేషన్, అసలు ఎందుకు వచ్చాను రా ఈ ఫీల్డ్లోకి అని అనిపించింది ఎప్పుడన్నా?
అనిపించిందంటే స్టార్టింగ్‌లో నేర్చుకోవాలనే ఉత్సాహంతోటి ఫస్ట్ వచ్చాము.
స్టార్టింగ్లో కొంచెం బాగానే ఉంటుంది, ఫ్యాంటసీగా ఉంటుంది,
ఆ! ఫ్యాంటసీ ఉంటది. అందులో ఎన్ని ఇబ్బందులున్నా కూడా మనం ఎందుకొచ్చినాం అని అనేది అనిపియలే. కొంతమంది మాటలన్నారు. కొన్ని అయిందండి.
మీకు పెళ్ళైందా? మీకు పిల్లలా?
లేదండి.
ఇంకా లేదు.
వన్ ఇయర్ అవుతుంది అంతే.
అంటే మరి ఫ్యామిలీకి టైం ఇవ్వకుండా మీరు అవుట్డోర్స్కి వెళ్తూ ఉంటారు, ఇంకా సిటీ లిమిట్స్లో ఏ టైంలో ఎప్పుడెక్కడ ఉంటారో మీకు తెలియదు.
ఈ
జనరల్ నాకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి మీరు వన్ వీక్ నుంచి అప్పుడు ఇప్పుడు ఇప్పుడు అనుకుంటూ తిరిగారు కదా.
అవునండి.
సో ఇంట్లో టైం టైం ఎలా స్పెండ్ చేస్తారు మరి?
యాక్చువల్‌గా మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అవుతుందండి. అంతకుముందు నుంచి ఇప్పటి వరకు ఫోర్ ఇయర్స్ అయితుందని చెప్తున్నా కదా! అట్లా కొద్దిగా ఓ త్రీ, ఫోర్ మంత్స్ అటు ఇటు అడ్జస్ట్ అన్నట్టు. అంత అయితే ఏమైందంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను ఎక్కువ వెళ్ళలేదు ఇగ. వెళ్ళానంటే ఏదో ఒకటి, ఏదో ఒకటి అట్లా పోవడం, ఒక ఫోర్ డేస్, ఫైవ్ డేస్ ఉండడం, మళ్ళీ ఇంటికే వెళ్ళిపోవడం. ఎందుకంటే ఇక ఫ్యామిలీని వదిలిపెట్టి మళ్ళా మనకేదైనా ఇబ్బందయినా చూస్తున్నాం కదా రోడ్డు మీద రోజు ఎప్పుడు ఏమయ్యేది కూడా ఎవరికి తెలుస్తలేదు. ఈ యాక్సిడెంట్‌లని మంచి జరిగిన ఔట్ ఆఫ్ పోయినప్పుడు జార్ఖండ్, బీహార్ అట్లాంటి ప్రదేశాలకు పోయినప్పుడు కొంతమంది దొంగతనాలు అవి ఇవి అని చేస్తున్నారు. ఆ టైంలో మనం మన దగ్గరకొచ్చి మనం కనీసం మ్యాన్ హ్యాండిలింగ్ చేసేటప్పుడు గానీ, మనం ఆపేటప్పుడు కూడా కొంతమంది కత్తులతోటి అది ఇది అని చెప్పి మనల్ని చంపే పరిస్థితిలో మనం, మనం ఒకవేళ మనల్ని కోల్పోతే ఫ్యామిలీ ఇబ్బంది పడతదనే ఆలోచనతోని పోతే ఒక ఫోర్ డేస్, ఫైవ్ డేస్ అట్లా పోతున్నా. కానీ ఆహ్, మాక్సిమం అయితే అన్నీ ఆలోచించుకొని నెక్స్ట్ ఇంకో ప్లాన్ ఏస్తున్నా. అదేందనేది మన ఛానెల్‌లో వస్తది.
ఓకే.
ఆ!
అంటే ఇంకా ambulance driver చేయరా ఇంకా?
చేయ చేయ చేయొద్దనే ఫిక్స్ అయిపోయానండి.
ఎందుకు?
నాకు చాలా బాధ అనిపిస్తుంది యాక్చువల్‌గా అలా చెప్పడం కానీ, ఇక ఫ్యామిలీ అది చేయడం అంటే ఎట్లా అంటే
ఓకే. అంటే ఫ్యామిలీ టైం ఇవ్వలేకపోతున్నారనే ఇప్పుడు ambulance డ్రైవర్.
ఈ వ్లాగ్స్ చేయలేకపోతున్నానసలు. వ్లాగ్స్ చేయడం ఎలా అయితుందంటే నిద్ర ఇప్పుడు త్రీ డేస్, ఫోర్ డేస్ పోవడం జరుగుతుంది.
అవునవును, మీకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా ఒక Channel.
ఆ! Three days, four days పోవడం జరుగుతుంది. అందులో వీడియోలు చేయలేకపోతున్నాం. అంత కరెక్ట్ ఎక్స్‌ప్లోర్ చేయలేకపోతున్నాం. ఆల్రెడీ ఇండియా మొత్తం అయితే తిరిగినాం. ఆహ్, కొన్ని కొన్ని స్టేట్స్ ఒక టూ, త్రీ ఒక ఫోర్ స్టేట్సో, ఫైవ్ స్టేట్సో ఏమో మిగిలినాయి అనుకుంటా.
ఓకే.
అయినా కూడా మళ్ళీ స్టార్టింగ్ కానించి ఎక్స్‌ప్లోర్ చేసి మన వ్యూవర్స్‌కి ప్రతి ఒక్క విలేజ్ నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి మొదలు పెడితే హై లెవెల్ వరకు అసలు పరిస్థితులు ఎలా ఉంటాయి, మన ఒక తెలంగాణలోనే కాకుండా ఔట్ ఆఫ్ స్టేట్‌లో కూడా ఎలా ఉంటాయని చూపియాలనే ఆలోచనతోనే నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకోబోతున్నాం.
మీది ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ సూర్యాపేట అండి.
సూర్యాపేట.
ఆ!
అక్కడ నుంచి హైదరాబాద్ ఎప్పుడు వచ్చారు?
ఇక్కడికి హైదరాబాద్‌కొచ్చి చాలా ఇయర్స్ అయితుంది. కానీ ambulance ఫీల్డ్‌కొచ్చి ఫోర్ ఇయర్స్ అట్లా అవుతుంది.
ఇంతకుముందు ambulance driver కంటే ముందు ఏం చేశారు?
స్టడీ అండి.
ఏం చదువుకున్నారు మీరు?
ఆహ్, ఇంటర్ వరకు చదివి ఎమ్మటనే ఇంటర్ తర్వాత డిగ్రీ చేసిన. డిగ్రీ చేసిన తర్వాత ఏమనిపించిందంటే ఎన్ని రోజులున్నా ఇదే స్టడీయా అని చెప్పి కావాలనే ఎగ్జామ్స్ అప్పుడు ఫీజు కట్టలేదు.
ఎందుకు?
కొంచెం బిజినెస్ ప్లాన్ మైండ్ అండి నాది. కొంచెం బాగా బిజినెస్ చేయాలి. ఈ చదువుకున్నా కూడా మనం ఏదో ఒక జాబ్ చేస్తాం, మహా అంటే ఇరవై వేలు ముప్పై వేలు అంతే వస్తాయి. వాళ్ళ మహా అంటే నలభై వేలు వస్తాయి. చదివితే గట్టిగానన్నా చదవాలి, లేకపోతే బిజినెస్ కన్నా రావాలనే ఆలోచనతోని ఎగ్జామ్ ఫీజు కట్టకుండా హెచ్ఎం దగ్గరికి వెళ్ళి టీసీ అని చెప్పి టీసీ తీసుకొని వెంటనే వచ్చాను.
వాళ్ళు అడగలేదు మరి ఎగ్జామ్ ఫీజు ఎందుకు కట్టట్లేదు ఏంటి?
అడిగారు. ఇప్పటికైనా కూడా ఉంది ఛాన్స్ అంటే ఒక టూ డేస్ ఎగ్జామ్స్ ఇంకో టూ డేస్ తర్వాత ఉన్నాయి అనగా నేను పోయి వాళ్ళు మనకు చేస్తారు కదా ఫీజు ఎందుకు కట్టలేదని చెప్పి, నాకు ఇంట్రెస్ట్ లేదు మేడం అది అంటే, ఎందుకు బాబు ఇప్పటికైనా ఉంది టైం అని చెప్తే చాలా కన్విన్స్ చేసి అయితే టీసీ తీసుకొని అయితే వచ్చిన.
కాదు జనరల్గా ఎవరన్నా ఎగ్జామ్ ఫీజు కట్టాలంటే అప్పు చేసో ఏదో ఒకటి ఇంట్లో చెప్పి ఎవరు పక్కింటి వాళ్ళు అడిగినా మన ఇంట్లో లేకపోయినా అలా కడతారు కదా. అంటే నువ్వు ఆ డబ్బులు కట్టడం వేస్ట్ అనుకున్నావా లేకపోతే కట్టినాక నేను రాయను కదా అనుకున్నావా?
ఒకవేళ కడితే ఏమవుతుంది అంటే అదే ఫ్లోలో మళ్ళీ ఇంటి దగ్గర ఏమంటారు, కట్టినావు కదా ఏదో చేసి ఇక ఇంతవరకు వచ్చినావు ఇంకో త్రీ ఇయర్స్ అయితే అయిపోతుందని ఫోర్స్ చేస్తూ ఉంటారు. అదేదో కట్టకుండా ఉంటే ఫస్ట్ ఫస్ట్ సారి అయిపోతుంది కదా.
ఇంటర్లో డిసైడ్ అయిపోయి ఇంకా ఇదంతా వద్దు,
డిగ్రీ ఫస్ట్ డిగ్రీ అడ్మిషన్ వేసిన తర్వాత ఫిక్స్ అయ్యాను.
ఇక అప్పుడే ఫిక్స్ అయిన తర్వాత ఇంకా
అప్పుడే ఫిక్స్ అయిన తర్వాత ఏదైనా ఒక బిజినెస్ చేయాలని ఆలోచన వచ్చింది. కానీ చిన్న ఏజ్ అయిపోయింది.
హైదరాబాద్
హైదరాబాద్ మన ఊర్లో చాలామంది డ్రైవర్స్ ఉన్నారు, ambulance డ్రైవర్స్. వాళ్ళతో వాళ్ళ మనం ఊర్లో ఉన్నప్పుడు ఏమైందంటే వాళ్ళు అప్పుడప్పుడు అంబులెన్స్లు వేసుకొని వచ్చేది అన్నట్టు. అటు ఊరు సైడ్ కానీ ఎటన్నా వీళ్ళు కిరాయికి వెళ్తారు కదా, కిరాయికి వెళ్ళినప్పుడు ఊర్లోకి వచ్చినప్పుడు ఏమయ్యేది చూసేది మనం. ఓ ambulance అంటే మనం ఏమైనా నాకు తెలిసింది ఏంటంటే వన్ జీరో ఎయిట్ ఒకటే తెలిసేది అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు. వీళ్ళు వచ్చినప్పుడు నేనేమనుకునేది అంటే మనోళ్ళు వచ్చారు ఎక్కడికి పోయారు అని చెప్పి నేను దొంగతనంగా మా నాన్న ఫోన్ వాళ్ళ తీసుకొని వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేసేది. అలా ఫోన్ చేసిన తర్వాత మనోళ్ళు మ్యాక్సిమం అయితే బాయ్స్ మన మగవాళ్ళే ఉంటారు ఫోన్లు ఎత్తేవాళ్ళు. అయితే ఫోన్ ఎత్తినప్పుడు మా బండి ఈడ పెట్టిన అని అట్లా ఫన్నీ కూడా అయింది. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే వన్ జీరో ఎయిట్స్ ఈ మన వెహికల్స్ అనేవి డిఫరెన్స్ అని అప్పుడే తెలిసింది. అప్పటి నుంచి ఓ ఇట్లుంటుంది అసలు ఇది ఎట్లుంటుంది, వీళ్ళని ఎట్లా ఎక్కిస్తారు వామో భయం భయం అని తెలిసింది. కానీ ఇళ్ళకి వచ్చిన తర్వాత భయం అనేది పూర్తిగా పోయింది. అలా మనకి ఇంట్రెస్ట్ వచ్చింది ambulance అని చెప్పి మన ఊరు వాళ్ళని చూసి మనం కూడా ఒకసారి తోలాలి దాన్ని ఎట్లుంటుంది కదా అనే ఇంట్రెస్ట్తోని మనం అట్లా రావడం జరిగింది.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.